హరి ఓం శివాయ నమః. ఆది దంపతులైన లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకు, ఈ లోకానికి ఆధ్యాత్మిక గురువులుగా, ఆది దంపతులుగా మరి జీవితాన్ని సార్థకం సాఫల్యం రెండింటిని చెందినటువంటి మన పూర్ణానంద గురువు గారు. పేరులోనే పూర్ణం, మళ్ళీ దానికి ఆనందం, అంటే పూర్ణమే ఆనందం. ఆనందం అంటే అట్లా ఉంటుందన్నమాట. పూర్ణంగా అర్థమైనటువంటి వాళ్ళు ఆనందంగా జీవిస్తారు అనేటువంటి మాటతో ఆమె సహధర్మచారిణిగా ఆయనకు తగ్గట్టుగానే ఉంది. వాళ్ళు మేమంతా కూడా వచ్చి వీళ్ళ ఇంట్లోనే మధ్యాహ్నం ఉదయం నుంచి సాయంత్రం, ఇప్పుడు సమయం 5:15 అయింది, ఇంట్లోనే ఉన్నాం. కానీ వారి మాటలకి, వారి ఆలోచనలకి, వారి చేతలకి త్రికరణ శుద్ధి కలిగినటువంటి మనుషులుగా మేము సంపూర్ణంగా వారిని కళ్ళార చూడటం జరిగింది. వారి యొక్క చర్యలన్నీ ఈరోజు మనం చూసాము. ముఖ్యంగా మరి ఎన్నో కార్యక్రమాలు, దగ్గర దగ్గర వారి వయసు మొన్న ఎంతో 72 అన్నారు, కానీ 72 ఏళ్ల వయసులో ఆయన ఇప్పటికీ భక్తి ఎంత ఉన్నా, జ్ఞానం ఎంత పెరిగినా కర్మయోగాన్ని వదిలిపెట్టల. ఎందుకంటే ఇవాళ నేను మొన్న నిన్న అమ్మ చెబుతుంటే ఇప్పటికీ 4-5 చోట్ల వినాయకుని దగ్గర అర్చకత్వం చేస్తున్నాడు. ఇలా అర్చకులు కొరత ఏర్పడింది. రెండోది డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు అర్చక స్వాములు. మనలాంటి వాళ్ళు అయితే ఈ పైన ఆయిగ చేస్తామని భక్తులు. రెండోది మన సంకల్పం ఏంటంటే ఎక్కడో చోట మన స్వాములు మన సాంప్రదాయం కొనసాగాలనేటువంటి భావనతో మనకు డబ్బులు ముఖ్యం కాదు అనే విధానంలో ఇప్పుడు కూడా అంత పెద్ద వయసులో మరి ఎన్నో కార్యక్రమాలను తీసుకుపోతా ఇప్పుడు చాతుర్మాస దీక్షలు, ఇది మూడో చాతుర్మాస దీక్షగా మొదలుపెట్టామని చెప్పడం జరిగింది. ఏమిటనేది వారి మాటల్లో తర్వాత విందాము. అట్లా ఈరోజు చాతుర్మాసం అంటే 4 నెలల కార్యక్రమానికి మరి ఇప్పటికి 2 నెలల కాలం ఈరోజు గడిచింది. ఈరోజు అర్ధ చాతుర్మాస దీక్ష అని చెప్పి మరి మొదలు పెట్టడం, ఇవాళ పగులు ఒక 40-50 మంది భక్తులు మరి రావటం జరిగింది. ఇది మన గుంటూరు శారదా కాలనీలో మరి వారి యొక్క సొంత నివాసంతో కూడినటువంటి కార్యక్రమం. కింద ఉండటానికి, పైన భక్తులకి అన్ని సౌకర్యాలు. ఎందుకంటే ఇవాళ ఇది ఆదాయం ఇస్తే 10,000 ఇస్తారు రెంటు, కానీ ఆయన 10,000 ముఖ్యం కాదు, మనం బాగున్నాం, 10 మందికి సుఖంగా ఉండాలి, మన భక్తులందరూ ఎవరు వచ్చినా కూడా హాయిగా ఉండటానికి తినటానికి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే వారు పల్లెటూరులో పెరిగారు, సన్నిగళ్ళ గ్రామంలో పెరగటం వల్ల టౌన్లోకి వచ్చినా కూడా పల్లెటూరు వాతావరణాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకుండా ఆ యొక్క విధానంలో వారు చక్కగా కొనసాగిస్తూ ఉన్నారు. నిజానికి నాకు చూడగానే వీరిని ఆది దంపతులు, శివపార్వతులు అంటే ఏమిటి? ఆది దంపతుల్ని మన లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తిని మరి శివపార్వతుల్ని ఆది దంపతులుగా మనం ఆరాధిస్తూ ఉంటాం. వీళ్ళని మరి ఆది దంపతులు అంటాం వల్ల అర్థం ఏమిటి అనేది మనకు అనిపిస్తే, నాకేమనిపించిందంటే మనకి అన్నపూర్ణాష్టకంలో మాతాంశ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర అని స్పష్టం చేశారు. అంటే పార్వతీమాత ప్రకృతి స్వరూపంగా పంచభూతాత్మకంగా అంత అమ్మవారు కనపడే దృశ్యం అంతా అమ్మవారు అయి ఉన్నది. కానరాకుండా నడిపించే పరమాత్మ స్వరూపం శివుడై ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అలాంటి సందేహంలో వీరు ఇద్దరు కూడా మంచి దంపతులు, పుణ్య దంపతులుగా ఉంటా, ఆదర్శంగా ఉంటా, అనేక రకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను మన యొక్క సంస్కృతిని నిలువెత్తు నిదర్శనంగా నడిపిస్తూ సాంప్రదాయమైనటువంటి వారసులందరూ కూడా మరి ఆ యొక్క మార్గదర్శకులుగా కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు అర్ధశాతుర్మాసం మొదలుపెట్టిన సందర్భంగా వారి యొక్క జీవితాన్ని మనం సంక్షిప్తంగా వీలున్నంత వరకు కొన్ని ముఖ్యమైన ఘట్టాలన్నింటిని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. హరి ఓం. ఇప్పుడు ఒక్కసారి అందరం కూడా అక్కడ కూర్చొని
సరే.
కుర్చీ తీసుకోరాదు అమ్మ, అమ్మ కుర్చీ నీ కుర్చీ అమ్మ, నువ్వు లేమా, నువ్వు అవతల మంచం మీద కూర్చో. అమ్మ ఎక్కువసేపు నిలబడాల్సి వస్తుంది. కొద్దిగా పక్కన.
భలే.
అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది వారితో ప్రయాణం చేస్తున్నటువంటి భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మరి ఇలాంటి వారి చరిత్ర నా ఉద్దేశం ఏమిటంటే, నేను 25 ఏళ్ల వయసులోనే ఇందులోకి రావటం, ఇందులోనే సాధనలు ఇవన్నీ మనం కొంత పూర్తి చేసుకుంటే ఈ మధ్య ఇప్పుడు 3 ఏళ్ళు వెళ్ళి 4వ సంవత్సరం అయింది. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలను మనం పరిరక్షిస్తూ దేవాలయం, కుటుంబ వ్యవస్థ, సమాజం విలువలు, మానవత్వం, దైవతత్వం ఇట్లాంటి అన్నింటిని మనం పరిరక్షించాల్సిన బాధ్యత మనకు ఉంది. అందరూ బ్రతుకుతున్నారు కానీ అది పూర్ణత్వం కావట్లేదు. అనేక రకమైన విషయాల్లో అనేటువంటిది మంచిని పెంచాలి. మంచి పెరిగితే చెడు తగ్గిద్ది, చెడు తగ్గితే మంచి పెరిగిద్ది. మంచి చెడు అనేది సృష్టి యొక్క ద్వంద్వం, అది భగవంతుని యొక్క సృష్టి యొక్క విధానం. ఆ సృష్టిలో మనం మంచిని బుధాన్ని ఎత్తుకుంటున్నాం కాబట్టి మనం మంచిగా బ్రతుకుతూ మనం మంచిలో మంచిని పెంచాలనే సంకల్పంలో అందులో రకరకాల పద్ధతుల్లో మంచిని పెంచవచ్చు. మనుషులు బోధలు చేసి పెంచవచ్చు, కార్యక్రమాలు చేసి పెంచవచ్చు. కానీ నేను తీసుకునే 4-5 రకాల లైనుల్లో ఏమిటంటే, ఇట్లాంటి మహాత్ములు కూడా వారి యొక్క జీవితాలు మానవ లోకానికి చాలా ఆదర్శం. పూర్వకాలంలో ఏంటంటే కొంతమంది జీవిత చరిత్రలు రాసేవాళ్ళు, గ్రంథాల రూపంలో ఇప్పుడు మనం చదువుకుంటాము. కానీ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో పుస్తకాలు రాసే పరిస్థితి కానీ, అవి ఇతరులకు పంచే పరిస్థితి కానీ, చదివే ఓపిక కానీ జనానికి లేదు. అందుకని మనం సంక్షిప్తంగా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని మనకున్న తెలిసిన పద్ధతిలో వాడుకొని ఇట్లాంటి మహాత్ములందరినీ కూడా ప్రజలకి పరిచయం చేస్తూ, అవునా వాళ్ళు అట్లా జీవించారా, జీవితాన్ని పూర్ణంగా, ఆయన పేరులో పూర్ణం ఉంది కానీ పూర్ణంగా. ఇప్పుడు సహజంగా ఏమిటంటే నేను ఎందుకు ఈయన పట్ల అంత ఆకర్షణ వాళ్ళిద్దరి పట్ల ఉండటానికి కారణం ఏమిటంటే ఆధ్యాత్మిక విధానం అంతా పక్కదారి పోద్ది. సహజంగా ఏంటంటే ఇందులోకి రాగానే మిడిమిడి జ్ఞానం వచ్చేసి భార్యాభర్తల సంబంధాలు సరిగ్గా లేకుండా ఇల్లు వదిలిపెట్టిపోవటాలు, అడవులకు పోవటాలు, ఏదో తపస్సులని జీవితం కొంత దుర్వినియోగం జరుగుతుంది. అందుకని మనకు వయసు పిల్లలు ఏదన్నా మనం ఎక్కడన్నా భక్తికి పూజ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు. కానీ వివేకానందం చూస్తే అందరం దండం పెట్టుకుంటాం. ఎందుకని? వివేకానంద లాంటి వాడు మాకు ఉంటే బాగుండు, కానీ మా కడుపును ఉంటే మాత్రం కాకూడదు, కానీ పక్కన కడుపున పుట్టితే బాగుండు, మా ఇంటి పక్కన అనుకుంటున్నాం మనందరం. ఎందుకని చిన్న వయసు, ఆయన బతికింది ఎంత 39 ఏళ్ళు, కానీ ఎంత గొప్ప మహాత్ముడు. అందుకనే అట్లా మనం మంచి వాళ్ళని అందరి జీవితాలు మరుగున పడకుండా ఉండాలంటే మనం ఇప్పుడు మన విధానంలో మనం ఇట్లాంటి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా మమ్మల్ని వీడియోలు తీయండి, ఫోటోలు తీయండి, మమ్మల్ని ప్రజలకు పరిచయం, ఎందుకంటే వాళ్ళు ఏ గుర్తింపు కోరుకోరు.
మార్పు రావాలి.
ఆయనకు తెలిసిందల్లా ఇందాక ఉన్నారు, మీరున్నా ఆయన పైన ఆయన హాయిగా ఆ యోగ వాసిష్టం చెప్పుకుంటూ అందులో ఆనందం తన్మయత్వం చెందిపోతున్నాడు. ఆయనకు ఒకరితో పని లేదు, ఆయన ఒక్కడు కూర్చొని కృష్ణుడితో హాయిగా మాట్లాడుకుంటూ చేసుకుంటాడు. వాళ్ళు ఎప్పుడు ఏమీ కోరుకోరు. కానీ నా దృష్టిలో ఏమిటంటే దేహం అనేది అశాశ్వతం, ఎప్పుడైనా కనుమరుగవుతుంది. మన కళ్ళ ముందు అందరం మహాత్ములందరూ కాలం చేయటం అనేది సర్వసాధారణమే.
పోయిన వాళ్ళు.
కాబట్టి ఇట్లాంటి వాళ్ళు రేపు ఉన్నట్టు పలంగా మనకి కనుమరుగైతే వారి చరిత్రలో వారి కృషి అంతా మనకు అందుబాటులో ఉండదేమోనని సంకల్పం చేసి నేను ఇట్లా కొంతమంది జీవితాలని ఇలాంటి మనం ఇంటర్వ్యూలు చేసి మనకు తెలిసిన పద్ధతిలో ప్రచారం చేయాలి. అంటే ఇది కూడా మంచిలో ఒక భాగం. ఇప్పుడు మంచివాడి గురించి ఇవాళ చెడు ఎక్కువ పెరగటానికి కారణం ఏంటి? చెడునే ఎక్కువ సార్లు మీరు టీవీలో అందరూ చూస్తూ ఉంటారు, ఏదైనా ఒక చిన్నది జరిగితే దాన్ని 10 సార్లు వేస్తాడు. కానీ మంచి సమాజం ఏం చెప్తుందంటే చెడును అసలు దాని ప్రస్తావన చెప్పబాకు. మంచి ఉంది 10 మందిలో పొగుడు, చెడు ఉందనుకో చాటుకు పిలిచి చెప్పమని శాస్త్రాలు చెబుతున్నాయి. పెద్దలు ఇట్లాంటి వాళ్ళు మనకు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి మంచి వాళ్ళ జీవితాన్ని, ఎందుకంటే మన ఆధ్యాత్మిక జీవితంలో భక్తులు అంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు, కానీ వీరు భార్యాభర్తల జీవితం హాయిగా ఆనందంగా పూర్ణంగా గడిపారు. ముగ్గురు ఆడపిల్లలతో చక్కగా వారి వారి కైంకర్యాలన్నీ వారి యొక్క జీవితం మొత్తం సంపూర్ణం చేశారు. మిగిలిన జీవితాన్ని దైవార్పితం చేశారు. అట్లాంటి దైవార్పితం చేసినటువంటి పూర్ణమైనటువంటి ఆది దంపతులైన పూర్ణానంద గురువు గారు, ధర్మపత్ని వరలక్ష్మి అమ్మవారి యొక్క జీవితాన్ని వారి మాటల్లోనే మనందరం తెలుసుకుందాము. నమస్కారం అమ్మా. నమస్కారం నాయన.
నమస్కారం స్వామి.
ఈరోజు మా అదృష్టంగా భావిస్తున్నాం. మీరు మా అందరికీ భక్తులకి భవిష్యత్తు తరాలకి ఆదర్శంగా ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా ఉన్నారు. కాబట్టి మీరు ఇక ఒక్కొక్కళ్ళది ఏంటంటే ఒక పద్ధతి ఉంటుంది. ఈయన ఇటు యజ్ఞాల్లో ఉంటుండు, పూజల్లో ఉంటుండు, జ్ఞాన సభల్లో ఉంటుండు, రకరకాలుగా మనకు కనపడతా ఉన్నాడు. కాబట్టి మీరు వాటన్నింటి గురించి మాకు వీలున్నంత వరకు ఫస్ట్ మీ జీవితం ఎట్లా, ఏమిటి, ఎక్కడ మొదలైంది, మీ ప్రస్థానం, అందులో నుంచి పిల్లలు, ఇవన్నీ కూడా మాకు కాస్త వివరంగా తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
నాకు 6 సంవత్సరాల వయసులోనే మా నాన్నగారు చనిపోయారు. అయితే మా అన్నయ్య ఉన్నాడు, నాకంటే పెద్ద ఆయన. మాకు 18 ఎకరాల పొలం ఉంది. మా అన్నయ్య ఉంటే పేట సన్నగండ్ల, కారంపూడి దగ్గర పేట సన్నగండ్ల గ్రామం.
ఎక్కడ ఆయన ఊరు? కారంపూడి మండలం పేట సన్నిగళ్ళ గ్రామం. అవును.
అయితే నేను ముగ్గురు అన్నదమ్ముల్లో మా అన్నయ్యకి అప్పుడు పెళ్ళి అయింది. మా నాన్నగారు ఉండగానే మా అన్నకి పెళ్ళి అయింది. మా నాన్నగారు చనిపోయిన తర్వాత కొంతకాలానికి ఈయన కూడా నేను ఏరుపడతానని ఏరుపడి వెళ్ళిపడి ఆయన భాగం 5 ఎకరాల పొలం వచ్చింది.
పెద్ద ఆయన ఏరుబడి వెళ్ళిపోయాను.
పెద్ద ఆయన 5 ఎకరాల పొలము, ఎద్దులు, బండి వచ్చింది. ఆయన అవి తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నాకు 10 సంవత్సరాల వయసు కాడ నుంచే సంసారం అనేటటువంటిది నాకు కొంచెం అవగాహన ఉంది.
<laughs>
మా అమ్మ ఆడకూతురు, చాలా భయస్థురాలు. నేను సినిమాకు పోతానంటే పావాల డబ్బులు ఇవ్వమంటే ఇలా రామాంజనేయ సినిమా యుద్ధం సినిమా ఆడుతుంటే కారంపూడిలో పావల అయ్యమ్మ అంటే మా ఇంట్లో ఇంటి నిండా డబ్బులు అంటే గోళ్ళ నిండా రూపాయి నోట్లు లేవు కానీ 10 పైసలు రూపాయి బిళ్ళలు, పావల బిళ్ళలు, అర్ధ రూపాయి బిళ్ళలు మాకు ఎప్పుడు బట్టి 4-5 బరగోళ్ళ పాడు ఉంటుంది ఉండే.
అవునులే. అవును.
కానీ ఒక్కరు పావల డబ్బులు అమ్మా నేను సినిమాకి పోతానంటే ఇవ్వను అన్నది. ఎందుకు ఇవ్వమంటే పిల్లలు సినిమాలు చూసి చెడిపోతారు అందుకని నేను అన్నది.
అదేలే.
నేను ఆమెకు తెలియకుండా గూట్లో డబ్బులు తీసుకొని పోగలను, లేకుంటే ఎవరైనా నీ బొట్టండి ఒక పావల అర్ధ రూపాయి ఇవ్వమంటే ఇస్తారు. కానీ అమ్మ చెప్పిన మాటకి ఎందుకు ఎగర్తించాలా అని కట్టుబాటు
కట్టుబాటు. కట్టుబాటు. అవును.
అయి ఆ మాటకి గౌరవించి నేను పోకుండా మానుకొని వస్తానని మాటిచ్చాక స్నేహితులకి వాళ్ళకి ఆడికి పోయి నేను రావట్లేదు, నాకు పని ఉండదని చెప్పొచ్చు.
అవును. స్నేహితులు.
మా అమ్మ వద్దన్నదని కూడా వాళ్ళతో చెప్పలే, చెప్పి వచ్చా. ఆ విధంగా
చిన్న చిన్న చిన్ననాటి జీవితం.
అది నా చిన్ననాటి జీవితం. అట్లాగే నాకు 10 సంవత్సరాలు, 10-11 సంవత్సరాల వయసులో మా ఊర్లో భారతం ఒక హరిదాస్ గారు వచ్చి భారతం చెప్పాడు 40 రోజులు రామాలయంలో.
అబ్బో! బాగా.
భారతం చెప్తే 40 రోజులు నేను విన్నా. అప్పుడు నాకు 10, 11, 10, 12 సంవత్సరాలు అంటే నా 60 సంవత్సరాల క్రితం, ఇప్పుడు నాకు 72,
72 సంవత్సరాల వయసు.
60 సంవత్సరాల క్రితం
అయినా నువ్వు 60 లోపులోనే కనపడుతున్నావు మాకు.
ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు కూడా నాకు కొన్ని గుర్తే.
చిన్నతనంలో బీజాలు అంత గొప్పగా పడతాయి అన్నమాట పిల్లలకి.
ఇప్పుడు ఇవాళ కూడా చెప్పిన వాళ్ళకి ఆయన ఇప్పుడు హరిదాస్ గారు చెప్పిన మాటలు ఏం చెప్పాడంటే, వస్తాయి పోతాయి రెండు, పోతే రావు రెండు, వస్తే పోవు రెండు అని చెప్పాడు. ఇట్లాంటి ఇంకా చాలా చెప్పాడు.
అవునవును.
అట్లాంటి నాకు కొన్ని గుర్తే ఉండయి. ఆ తర్వాత సంసార బాధ్యత అనేది మా అమ్మ ఆడకూతురు కాబట్టి మా అన్న ఏరుపడిపోయిన తర్వాత సంసార బాధ్యత నాకు
వివాహం.
తప్పలేదు. నాకు 16 సంవత్సరాల వయసు వచ్చేసరికి 16 సంవత్సరాల్లోనే మా మేనత్త కూతురు, మా నాన్న చెల్లెలు కూతురే.
16లోనే వివాహం చేసుకున్నావా? మేనత్త కూతురేనా? అవునా? అవునా? సొంత బంధం.
వాళ్ళ నాన్న కూడా మా అమ్మకి అన్నయ్యే. వీళ్ళ నాన్న కూడా మా అమ్మకి
అట్టయితే రెండు రకాల బంధాలు.
అంటే పెదమ్మ కొడుకు.
అదేలే, ఏదైనా రక్త సంబంధం.
ఆ విధంగా అసలు నాకు పెళ్లి వయసు రాలేదు, మా మిస్సెస్కి పెళ్లి వయసు రాలేదు, నాకు పెళ్లి వయసు రాలే.
కానీ అవసరాలు అట్లా వచ్చింది.
ఇది ఊసు మా అత్తని మా నాయనమ్మ చనిపోయేసరికి మా అత్త 7 సంవత్సరాల అమ్మాయి అంట.
చిన్నప్పుడు తల్లిలాగానే మా అత్తని మా అమ్మ పెంచింది.
అదే.
మా మామ కూడా చనిపోయాడు, ఆయన లేడు. చనిపోయిన తర్వాత ఆమెను పలకరించి వస్తానని పోయి, ఏమకంటే పెద్ద ఆమె వెంకటనరసింహ అని ఉంటే ఆమె పెళ్లి కుదుర్చుకోవడానికి అని పోయి
హ్మ్.
అందరు వాళ్ళు వీళ్ళు అన్నారంట, ఆడకూతురా ఎన్నిసార్లు పెళ్లి చేయాలంటే ఆమెకు శక్తి లేదు, చిన్నపిల్లలు అయితే ఏం పోయింది, పెళ్ళి పెళ్ళి వెళ్ళిపోతుంది చేసుకోమని,
ఆహా! ఆ! అట్టయితే ఇప్పుడు ఇద్దరికి ఒక్కసారేనా? అవునా?
పెళ్ళో పెళ్ళి వెళ్ళిపోతుంది అని చెప్పి అన్నారని సరేలేమని మరి కుదిర్చుకొని వచ్చింది.
ఆ! అవును. అప్పుడు అట్లా ఆలోచించేవాళ్ళు ఖర్చు అది. ఆ!
నాకు తెలియదు అసలు.
నీ పెళ్ళా?
ఆ!
కుదిర్చుకొని వచ్చింది.
అదే నీ
వినాలి మీరందరంగా.
కుదిర్చుకొని వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, అప్పుడు ఎండాకాలం, నేను అరకబోయి వచ్చి కొట్టంలో పడుకో, అప్పుడు ఏంది పూరు గుడిసె ఎద్దులు ఉండేది, ఎద్దులకు మేతేసినాను, అరకబోయేసినాను, ఎద్దులకు మేతేసి పడుకొని నిద్రపోతున్నా.
ఆ!
మా అమ్మ ఊరి నుంచి వచ్చింది. ఊరి నుంచి వచ్చి కొట్టంలో నా కాడికి ఎద్దుల కాడికి వచ్చింది. కొష్టానికి ఇటుకో ఫర్లాంగ్ దూరం ఉంటుంది. నా దగ్గరకు వచ్చింది. నా దగ్గరకు వచ్చి నిద్రపోయేవాడిని, అబ్బాయి పూర్ణయ్య లేరా లేరా అని లేవగొట్టింది.
హ్మ్.
ఏందమ్మా అన్న, ఏం లేదు, నేను నీకు పెళ్లి కుదుర్చుకొని వచ్చాను అని అంతే.
<laughs>
నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకు, అసలే అదివరకు మనకి ఎంత 1000 2000 బాకీ ఉంది, అప్పుడు ఎంత ఎకరం 2000,
అవునవునులే.
అది
అప్పుడు అంతేగా మరి 60 ఏళ్ల క్రితం అంటే.
1000 2000 బాకీ ఉంది. మరి ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక 2-4-3 వేలు ఎద్దులు బండి కొనుక్కుంటే బాకీ అయింది. ఈ బాకీ తీర్చాలని మరి ఇప్పుడు పెళ్లి చేస్తే కొంత బాకీ అయిద్దా, ఇప్పుడు మాకు వయసు ఏం రాలేదు కదా, ఈ చిన్నతనంలో నాకెందుకు పెళ్ళి, నాకు అవసరం లేదన్న.
హ్మ్. అవును. ఆ!
నాకు అవసరం లేదంటే అయితే నా మాట విన్నవా, నా మాట పోతా, అది 10 మంది నిన్న మాట ఇచ్చి నన్ను కళ్ళ మీద నీళ్ళు పెట్టింది.
ఆ! తల్లి మాటకు కట్టుబడి. ఆ!
ఏడగాకు, నేను చేసుకుంటే నీ మాట బాగొట్టనులేమన్నా. అప్పుడు కళ్ళు తుడుచుకొని సంతోషంగా నవ్వుకుంటా
అయితే చిన్నతనం నుంచి మాతృభక్తి ఉందన్నమాట మీకు.
ఇంటికి పోయింది.
ఆ!
నువ్వు మరి.
ఆమె పెంపకమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
ఆ!
ఒక్క మాట అబద్ధం చెప్పను, మమ్మతోటి కానీ ఎవరితోటి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా పక్కన వాళ్ళు చెబుతున్నా కానీ నాకు కోపం వస్తుంది.
చిన్నతనం నుంచి కాస్త నిజాయితీ కూడా అలవడింది నీకు.
నాకు అదే ఆ భావంలోకి తీసుకొస్తా తీసుకొస్తా ఆ తర్వాత వివాహం జరిగిపోయింది.
హ్మ్. వివాహం జరిగింది. ఆ!
నా వివాహం జరిగిపోయిన తర్వాత 3 రోజులకి ఏరో మా అత్తగారి వివాహం జరిగి 3 నిద్రలు అయినాక మత్తగారింటికి పోయాం.
ఆ!
మత్తగారింటికి పోతే అక్కడ ఏరువ పౌర్ణం వచ్చింది.
ఆ!
తొలిచిన రోజే, పోయిన రోజే ఏరువ పౌర్ణం వచ్చింది.
అదే.
నిద్రలకు పోయినప్పుడు ఆ 16 వెళ్ళి 17 వచ్చింది.
ఆ!
పౌర్ణం వచ్చింది కదా, 16 నుండి 17 వచ్చింది ఇంకా
పౌర్ణమి రోజు పుట్టిన.
పౌర్ణమి రోజు. ఆ విధంగా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఒక వ్యవసాయం చేస్తూ ఉన్నాం.
హ్మ్.
ఏదో మా తమ్ముడు ఉన్నాడు.
హ్మ్.
మా తమ్ముడు కానీ మా మర్దలు కానీ నేను చెప్పినట్టే వినేవాళ్ళు.
అదే.
మా అమ్మగా నాకు ఎప్పుడైతే కొంచెం అవగాహన వచ్చిందో కుటుంబం అంతా నా చేతిలోనే ఉంది.
కుటుంబం అంతా నీ చేతుల్లోనే నడుస్తుంది. అవును.
మా అమ్మ కానీ మా తమ్ముడు కానీ మా మర్దలు కానీ మా మిస్సెస్ కానీ నా మాటకి ఏనాడు ఎగర్తి చెరగరు.
నువ్వు వాళ్ళందరిని బాగా చూసుకోవాలి. ఆ!
అవును.
ఏదన్నా నేను లేనప్పుడు ఏదన్నా అనుకుంటే అనుకుంటారేమో,
ఏమనుకోరు.
నేను వాకిట్లోకి రాగానే బంధు, ఓరు ఒక్క మాట కూడా మాట్లాడరు. ఇంకా
కానీ ప్రవర్తన అనేది వాళ్ళందరికీ సుఖదాయకంగా ఉన్నది. ఎప్పుడు కుటుంబ యజమాని అనేది ఎంత బాగా అతని పాత్ర గొప్పగా ఉంటుందో కుటుంబం అంతా అతని చుట్టూ కూడా నడుస్తూ ఉంటుంది.
అలా అట్లా జరిగిపోయింది.
ఆధ్యాత్మిక.
అట్లా జరిగిపోయిన తర్వాత ఇక అది జరుగుతూ ఉండంగానే కొంతకాలానికి మరి నేను బాగా భారీగా ఒక 20 ఎకరాలు పత్తి వేసేవాడిని, ఒక 5-6 ఎకరాలు మిరదాటేసేవాడిని. ఇట్లా
వ్యవసాయంలో బాగా
నాకు వ్యవసాయం ఎద్దులు తీసుకున్నానంటే ఇక 5 ఎకరాలు అయినా అవలేలుగా తోలొచ్చేవాడిని.
ఆ! వ్యవసాయం.
బండి మీద ఎక్కితే కింద 10 మంది ఎత్తన సర్దుకుంటా, వాములేస్తా.
పని పనిలో నైపుణ్యత ఉంది.
పనిలో అసలు ఈ వ్యవసాయం పనిలో ఇది వస్తుంది ఇది రాదని లేదు.
మన మనసే నీకు. అవును. ఆ!
ఇది లేదు. మన ఉగాది వచ్చినప్పుడు 10 మంది, నేను వ్యవసాయం మానుకున్నా కూడా 10 మంది రైతులు తీసుకొచ్చి ఒక తాళ్ళు ఇచ్చిపోయేవాడు నాకు. వారిని ముడే ఏర్మోకి వేసి పెట్టయ్యా,
అంటే చిన్నతనం నుంచి ప్రజా ఉపయోగమైనటువంటి మనిషివన్నమాట.
వేసి పెట్టేవాడిని.
ఆ!
ఆ విధంగా మన జీవితం సాగుతూ ఉన్నది. కానీ భక్తి మార్గంలో కూడా ఉన్నా, అప్పటి నుంచి భక్తి మార్గంలో, చిన్నప్పటి కాడ నుంచే భక్తి మార్గంలో ఉన్నా.
అప్పటి నుంచే. ఆ!
ఆ తర్వాత
ఇప్పుడు సంతానం ఎంతమంది?
నాకు ముగ్గురు సంతానం, ముగ్గురు అమ్మాయిలే.
అబ్బాయిలా? అమ్మాయిలా? ఆహా!
ముగ్గురు అమ్మాయిలు అయితే అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి, అత్తగారు పోయారు.
హ్మ్. హ్మ్.
తలా ఇద్దరు పిల్లలు,
హుహు. అవును. ఆ! ఆ!
వాళ్ళు బతుకు వాళ్ళు బాగానే బతుకుతున్నారు.
వాళ్ళతో మిగతా వాళ్ళ పని లేదు.
మాతోటి ఏం పని లేదు.
నువ్వు చేయాల్సిన ధర్మాలన్నీ నెరవేర్చావు.
నా ధర్మాన్ని నేను నిర్వర్తించా, నా చేత నేను వరకు, భగవంతుడు ఇచ్చిన దాని వరకు, భగవంతుడు నాకు ఎంతవరకు అయితే శక్తిని ఇచ్చాడో అంతవరకు నాకు చేతనైన దాన్ని శక్తికి వంచన లేకుండా, ధర్మానికి విరుద్ధం లేకుండా
అవును. అవునవును. ఆ! ఆ! పిల్లల కార్యక్రమాలు సంపూర్ణంగా.
సంపూర్ణంగా బాగానే ఉన్నారు అందరూ.
హ్మ్. అవును. అవును. తర్వాత మీకు ఆధ్యాత్మిక జీవితం ఇది ఎట్లా మొదలైందసలు?
ఎట్లా మొదలైందంటే, మా ఊర్లో అప్పుడు శివమాల వేసుకుంటారు కొంతమంది ఊర్లో.
అవును. ఆ!
ఆ శివమాల వేసుకుంటుంటే శివమాలలో నాకు కూడా వేసుకుందామని అనిపించింది.
ఆ!
శివమాల వేసుకున్నా.
ఆ!
శివమాల వేసుకున్న తర్వాత రోజు శివాలయంలో పడుకుంటాం.
అవునులే.
శివాలయంలో పడుకొని, శివాలయం అక్కడ దేవుడి బావి ఉంది, ఆ దేవుడి బావిలో స్నానం చేసి శివాలయంలో పడుకొని తెల్లవారుజులు అక్కడే పడుకోవటం, పొద్దున్న లేవంగానే మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవటం అట్లా చేస్తూ ఉన్నాం.
హ్మ్.
చేస్తూ ఉంటే ఆ మాలలో భాగంగా నేను ఒకరోజు భజన పెట్టుకుందాం అనుకున్నా.
ఇంట్లో.
ఇంట్లో భజన పెట్టుకొని ఊరు మొత్తాన్ని పిలిచా, ఊరు మొత్తాన్ని భజనకి పిలిచా.
హ్మ్. ఆ! అవును.
చాలామంది వచ్చారు,
ఆ!
వందల మంది వచ్చారు.
ఆ!
అందరికీ టిఫిన్ తయారు చేయించా.
అవునులే.
12 అయింది భజన అయిపోయాక.
ఆ!
అందరు టిఫిన్ తిన్నారు, వెళ్ళారు. భజన అయిపోయింది, టిఫిన్ తిని వెళ్ళిపోయారు. తర్వాత దాంట్లో భాగంగానే మా వదిన మాతాజీని కొత్తపాలెం నుంచి నేను భజనకి రమ్మని చెప్పా.
ఆ!
ఆమె వస్తా వస్తా ఒక్కతి రాకుండా గురువుగారిని వెంట పెట్టుకొని వచ్చింది నాగేంద్ర స్వామిని.
<laughs> ఆమెనా బీజం? ఆ! ఆ!
గురుగారిని వెంట పెట్టుకొని వచ్చింది.
ఆ!
గురుగారిని వెంట పెట్టుకొని వచ్చి మరి వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో నాకైతే తెలీదు.
ఆ!
ఏమా ఆమా వీళ్ళు కలిసి మా అక్క, వీళ్ళ అక్క ఉంది పెద్ద ఆమె కోటరమ్మని, ఆమె మా అన్నున్నాడు మా సడ్డుగుడు, ఆయన మా కూతురు, ఈ మమ్మ కూడా
ఆ! ఆ! కోటేశ్వరమ్మ గారు. ఆ! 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 మొత్తం పంచరత్నాలు.
వీళ్ళందరూ కలిసి మాట్లాడుకున్నారు.
ఆ!
మనం తెల్లారుజామున ఉపదేశం తీసుకుందామని అనుకున్నారు గురుగారి దగ్గర.
ఆ!
నన్ను ఇప్పుడు 2 పడుకుంది ఏంది, 2ంటికి కార్యక్రమాలన్నీ అయిపోయినాయి, 2ంటికి పడుకున్నాం, 4ంటికి లేవగొట్టారు.
ఆ! ఆ! నువ్వెటు శివమాలలో సాధకుడుగా ఉన్నావు. హాయిగా శుభ్రంగా పరిపూర్ణంగా ఉన్నావు.
4ంటికి లేవగొట్టారు.
ఆ!
4ంటికి లేవగొడితే ఏంది ఇప్పుడు లేవగొట్టినారన్న. ఏం లేదు స్నానం చేయి ఉపదేశం తీసుకుంది కానీ అన్నారు.
ఆ!
ఉపదేశం తీసుకుంది కానీ అంటే ఇప్పుడు నాకెందుకు ఉపదేశము, నాకు అక్కర్లేదు, మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదన్న.
హ్మ్. హ్మ్.
అంటే అన్నారు కదా, ఇది మా అమ్మ, మా మిస్సెస్, మా వదిన, మా సడ్డుగుడు కూడా మళ్ళీ ఆయన నాకంటే పెద్దోడే, ఆయన వీళ్ళందరూ అన్నారు కదా, లేదు నువ్వు తీసుకుంటే మేము తీసుకుంటాం అన్నారు.
హ్మ్. అదేలే అందరూ ఉన్నారు. ఆ! ఆ!
లింకు పెట్టారు.
ఆ!
నేను అనుకున్నా ఇదేదో మంచి పని అంటుంటారు, మంచి పని నా నుంచి వీళ్ళందరూ చట్టం ఎందుకు, యథార్థంగా నాకైతే ఇష్టం లేదు తీసుకోవటం.
ఆ! ఆ! ఆ!
మంచి పని నా నుంచి వీళ్ళందరూ జడకూడదు, వీళ్ళందరూ మంచోళ్ళు కావాలా అంటే మంచోళ్ళేననుకో, ఇంకా మంచోళ్ళు కావాలా, ఇంకా అభివృద్ధి చెందాల భక్తి మార్గంలో, వాళ్ళ కోసమని నేను తీసుకున్నా అప్పుడు.
అవునులే. ఆ! అవును. ఆ! అవునా?
అంతేగాని నాకు నిజంగా యథార్థంగా చెబుతాను, నాకు తీసుకోవాలని మటుకు లేదు.
ఆ! ఆ!
తీసుకున్నా. ఆ భగవంతుడి దయ వల్ల ఇది ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞానంతో ఎంతో కొంత రవంత వృద్ధి చెందిందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు గురువుగారు మనకి నాగేంద్రయ్య గారు.
నాగేంద్ర స్వామి.
గణపశెట్టి నాగేంద్రయ్య గారు. పల్నాడు ప్రాంతంలో ఆయన చాలా గొప్ప బీజాలు వేసిండు. ఎంతోమందిని తయారు చేసిండు. భక్తుల్ని, శిష్యుల్ని, గురువుల్ని, అనేక రకమైన దేవాలయ వ్యవస్థలో కూడా ఆయన కూర్చొని ఒంటరిగా కార్యక్రమాలు చేపట్టి దేవాలయ యొక్క విశిష్టతని తెలుపుతా చాలా సమీకరణ చేసి బాగా చేశారు ఆయన కృషి. ఆ!
ఇంకా దానిలో భాగంగానే నేను ఈ మార్గంలోనే ప్రయాణం చేస్తుంటే నేను సగం ఇటు సగం అటు ఉంటున్నా.
ఆ!
అటంటే ఆధ్యాత్మికలో సగం జీవితం, వ్యాపారంలో సగం జీవితం.
అదే. అప్పుడు పరిస్థితి. ఆ!
వ్యాపారం ఎరువులు కొట్టుంది నాకు, ఎరువులు కొట్టుంది, ఫైనాన్స్ కంపెనీ ఉంది కారంపూడిలో, మరి మిల్క్ డైరీలో పార్ట్నర్ని నేను.
ఆహా! ఆ! ఆహా! ఆ! హుహు.
రాగా దాదాపుగా 10-12 రకాల బిజినెస్లు కూడా చేశా.
<laughs> అయితే నీ బిజినెస్‌లు ఎయ్యి నీ ఆధ్యాత్మికతను ఆపలేకపోయినాయి.
1983లో నల్లగొండ జిల్లాలో 100 ఎకరం పొలం తీసుకొని, నా బాగా 30 ఎకరాలు తీసుకొని, 30 ఎకరాల్లో 5 ఎకరాలు మా జీతగాడికి ఇచ్చి, 5 ఎకరాలు మా వదిన మాతాజీకి ఇచ్చి, 20 ఎకరాలు నేను వేసా.
ఆ! ఆ!
పొలం కూడా పత్తేసా.
ఆ!
అక్కడ ఆ రోజే ఆ సంవత్సరమే తెల్లదోమ వచ్చి నాకు నష్టం రాలేదు, కానీ లాభం కూడా రాలే.
ఆ! ఆ!
ఇక అప్పుడు కాడి నుంచి వ్యవసాయానికి స్వస్తి చెప్పి నేను వ్యాపారంలోకి వచ్చా.
హ్మ్.
వ్యాపారంలోకి వచ్చి 10 రకాల బిజినెస్లు చేశా.
హ్మ్.
ఎన్ని బిజినెస్లు చేసినా సగం దాంట్లో సగం దీంట్లో ఉంటున్నా కదా.
మరి దీన్ని ఎట్లా వృద్ధిపోతుంది నీకు?
ఇది నా అదృష్టవశాత్తు నక్సలైట్లు నన్ను టార్గెట్ చేశారు.
ఆ! అవునా? అంటే నువ్వు దానికి సంబంధించినోడివి కాదు. కాకపోతే వ్యాపారస్తుడు.
కాకపోయినా సరే వ్యాపారంలో ఉన్నా కదా, వ్యాపారంలో ఉంటే తలా ఒక మాట చెబుతారు కదా.
అవునులే. అవునులే. అవునులే.
ఎన్ని మాటలు చెప్పానో అడిగారు నన్ను.
ఆ!
నక్సలైట్లు మా ఇంటికి వచ్చారు, రైతు గన్నులు తీసుకొని వచ్చారు.
ఆ! ఆ!
వచ్చి నువ్వు వాళ్ళని డబ్బులు అడుగుతున్నావంట, ఏదని డబ్బులు అడుగుతున్నావంట, అక్రమంగా వసూలు చేస్తున్నావంట అన్నారు.
అప్పుడు కొంత ప్రభావం ఉందిలే.
ఉంది,
అవును. అవును. మాకు చిన్నపిల్లలు మాకు బాగా.
మీరు వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చెబుతారు, వాళ్ళ మాట నమ్మగాకండి.
ఆ! హ్మ్.
అట్టని నా మాట కూడా మీరు నమ్మొద్దు.
అదేలే.
నేను కూడా యథార్థం చెబుతున్నాను, మీకు తెలియదు కదా.
అవును.
మమ్మల్ని ఇద్దరినీ ఒకసారి కూర్చోబెట్టండి. నేను నా మీద ఎవరైతే మీకు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని కూర్చోబెట్టండి, నన్ను కూర్చోబెట్టండి.
హ్మ్. ఆ!
నిజానిజాలు నిగ్గుదేల్చండి.
హ్మ్.
నేను తప్పు చేసినానంటే మీ ఇష్టం, మీరు ఏది చేస్తారో అది చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు.
హ్మ్.
అబ్బా ఎంత బాగా చెప్పావయ్యా ఇట్లా. అసలు మాకు ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత సరిగా వ్యాపారం చేసేవాళ్ళు కానీ రైతన్నోడు ఒక్కడు మా కంటపడలేదు.
<laughs> ఆ!
అందరూ పారి ఉరికారు, పొలాల్లో కొనుక్కున్న వాళ్ళు, పొరుగురు పోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ! అవును.
కానీ నువ్వు మట్టుకు కదలలేదు అంటే నీ దగ్గర నిజాయితీ ఉండబట్టే ఇలా ఉన్నావు అని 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 సరే ఎందుకైనా మంచిదే, నీ మీద కంప్లైంట్ ఇస్తున్నా, జాగ్రత్తగా ఉండమని వెనక్కి మళ్ళాను.
హ్మ్. ఆ! ఆ! ఆ!
వెనక్కి మళ్ళంగానే నాకు నలబోతులు కొండ అని వాడు 25,000 డబ్బులు ఇవ్వాలి.
ఆ!
25,000 అన్నాడు కదా, ఆడు తీసుకొచ్చింది నక్సలైట్లు నా ఇంటికాడికి
ఆ!
అన్నాడు కదా. ఏనా మన మీద పోలీసులు చెబుతాడండి అన్నాడు.
హ్మ్.
పోలీసులు చెబుతా వాడు మళ్ళీ వెనక్కి తిరిగారు నక్సలైట్లు.
<laughs> ఆ!
వెనక్కి తిరిగి నిజమేనా అన్నారు. వాడి మాట నమ్మగాకండి మీరు, అట్టని నా మాట కూడా మీరు నమ్మొద్దు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫార్మర్ని పోలీసులకి నేను మీ మీద చెబుతానంటే నన్ను ఇన్ఫార్మర్గా మీరు తేల్చుకోండి.
ఆ! అవునులే. హ్మ్.
మీకు కూడా మీకు సంబంధించినటువంటి వాళ్ళు, మీకు వార్తలు చెప్పేవాళ్ళు స్టేషన్లో కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
ఆ సంగతి నాకు తెలుసు. కానీ నేను కనుక అట్లా మీ మీద చెబుతానని ఇన్ఫార్మర్ని అంటే మీరు ఇన్ఫార్మర్ని ఏం చేస్తారో అది చేసుకోండి అన్న.
ఆ! అదే.
అబ్బా ఎంత మాట మాట్లాడినావు, ఎంత నిజాయితీగా ఎంత గొప్పగా మాట్లాడినావు అని మా దగ్గర ఇంత నిజాయితీగా మాట్లాడిన వాళ్ళు అసలు లేరు.
అనని వాళ్ళెళ్లారు. ఆ!
మమ్మల్ని చూస్తేనే వాళ్ళకి పంచి తడుపుకుంటారు.
అవును.
నువ్వు మట్టుకు ఇంత నిజాయితీగా మాట్లాడినావు, ఎందుకైనా మంచిదని జాగ్రత్తగా ఉండమన్నారు.
ఆ!
వెళ్ళిపోయారు.
ఆ!
వెళ్ళిపోయిన తర్వాత ఎస్ఐ గారు నాకు ఫోన్ చేసి నక్సలైట్లు మీ ఇంటికి వచ్చారని అడిగారు.
హ్మ్.
అని అప్పుడు మటుకు అబద్ధం చెప్పా, రాలేదు మా ఇంటికి అంటే వచ్చినారని చెప్తే వాళ్ళు అంటారుగా, అందుకని మా ఇంటికి రాలేదన్నా.
అది అవునులే. మళ్ళీ వాళ్ళెక్కడుంటారు పోదాం పా అంటారుగా. అవునులే. ఆ!
నువ్వు అబద్ధం చెబుతున్నావు, నువ్వేం తప్పు చేయకపోవచ్చు, నక్సలైట్ అసలు తప్పు చేసిన వాళ్ళకైతే ఏరికే కాల్ చేసేవాళ్ళు, నువ్వు తప్పు చేయకపోబట్టి నిజాయితీ పరుడు కాబట్టి నువ్వు మంచోడు కాబట్టి నిన్ను వదిలిపెట్టిపోయారు.
ఆ! ఆ! అవునులే.
నీ నిజాయితీ కూడా ఒక్కొక్కప్పుడు అడ్డం రాదు.
హ్మ్.
ఊళ్ళో వాళ్ళ ఉనికి సాటుకోవటానికి ఊళ్ళో వాళ్ళందరూ భయపడాలంటే నిన్ను అడ్డం పెట్టుకుని నేను ఏదో ఒకటి చేస్తారు, ఎరగొట్టడం చంపేయటం చేస్తారు, అప్పుడు నష్టపోతావు, ఈ ఊళ్ళో వద్దు వెళ్ళిపోమ్మన్నాడు యాదవ వెంకట్రావు అని.
అందుకని నువ్విక్కడొద్దు అన్నట్టు చెప్పారా? హ్మ్.
కానిస్టేబుల్ ఎస్ఐ గారు.
నీకు ఎస్ఐ గారు ఇచ్చిన సూచన మేరకి.
ఎస్ఐ గారు ఫోన్ చేసి చెప్పాడు.
అదేలే.
ఇంకా ఇక్కడ ఉండటం అనవసరం లేమని చెప్పి నేను గుంటూరు వచ్చేసా.
అక్కడి నుంచి గుంటూరు వచ్చారు మీరు.
గుంటూరు వచ్చిన. గుంటూరు వచ్చిన తర్వాత ఇక ఏదో కొద్ది కొద్దిగా కొద్దిగా రియల్ ఎస్టేట్ చేసినా కానీ అది లెక్కలోది కాదు.
అవునులే.
ఇక మొత్తం జీవితం మొత్తం దీంట్లోనే 23 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు 23 ఏళ్ళు అయింది ఆధ్యాత్మికం పూర్తిగా ఇందులో మునిగి.
అసలు వచ్చి 30 ఏళ్ళు అయింది.
అదేలే, మధ్యలో ఒక 7 ఏళ్ళు కొద్దిగా అటు సగం ఇటు సగం తగ్గింది కదా.
దీంట్లోకి వచ్చి 23 సంవత్సరాలు అవుతుంది.
23 ఏళ్ళు.
ఇంకా మొత్తం ఇక అనేక సార్లు భగవద్గీత వచ్చింది.
మీరు గురువుగా ఎప్పుడు గురువు పట్టా తీసుకున్నారు?
ఉండండి.
నాకు దాదాపుగా 17-18 సంవత్సరాలు అవుతుంది.
ఎవరు, నాగేంద్ర గారు సార్ అది?
కాదు, నాకు శ్రీ మంత్రం మామూలుగా పంచాక్షరి మంత్రం ఆయన ఇచ్చిండు.
అంటే మంత్రం ఆయన దగ్గర తీసుకున్నారా?
ఆయన ఇచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల
అవును.
నేను గురువుగారితో పలకటల్లా, కొన్ని కారణాల వల్ల.
అవునులే. అవును. అవునులే.
అందువల్ల గురువుగారు వచ్చి బతిలాడిండు, నేను ఎన్నుకోలేదు. నాకు ఫిరోజీ గారు ఋషేంద్రుల వారి యొక్క సాంప్రదాయకంలో గురు పట్టా ఇచ్చారు. అంతకుముందు నా దగ్గర 10 మంది వచ్చారు, నేను గురువు చేస్తా, నేను గురువు చేస్తా, నేను గురువు చేస్తా. నేను ఒకప్పుడు తొందరపడ్డా. మా మిసెస్ వద్దులే ఆగు, తొందర ఏంది మనకి, ఆగు ఆగు అన్నది.
అవునులే. అదే.
సర్లే మనం ఆగా. ఆగినందుకు.